షార్ట్ ఫిలిమ్స్ కానీ అన్నింటిలో చూసుకుంటే మీ యాక్షన్ కానీ చాలా ఇంటెన్స్గా ఉంటుంది. సో ఈ స్క్రిప్ట్ అంటే ఇంత బోల్డ్ స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటారు శ్రీహాన్ అంటే పర్సనల్లీ ఎవరు అంటే పర్సనల్గా శ్రీహాన్ తెలిసిన వాళ్ళు ఎవరు అనుకోరు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వర్జిన్ బాయ్స్ మనం మొత్తం ఎంటైర్ చూసుకుంటే కంప్లీట్గా బోల్డ్ కంటెంట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే ఒక సాంగ్ చూసి డిసైడ్ చేయలేం కానీ మేము చూసినంత వరకు. సో ఈ స్క్రిప్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఏమైనా స్పెషల్ రీజన్ ఉందా?
సి అంటే షార్ట్ ఫిల్మ్స్లో మీరు చెప్పినట్టు వన్ సైడ్ ఆఫ్ యాక్టింగ్ చూశారు. సో యాక్టర్ అంటే ఓన్లీ పర్టికులర్గా ఈ క్యారెక్టర్స్ మాత్రమే చేయగలడు అనేది కాదు. సో ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా, సో అది కామెడీ కావచ్చు, ఎమోషన్ కావచ్చు, సీరియస్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అయినా ప్రూవ్ చేసుకుంటేనే వాడు యాక్టర్ అంటారు వాడిని.
Yeah.
లేదంటే ఇప్పుడు హీరో అనే ట్యాగ్లు ఇవన్నీ ఉంటారు, బట్ యాక్టర్ అనే ట్యాగ్కి జస్టిఫై చేయాలంటే సో అన్ని కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ప్లే చేయాలి. సో అంటే నేను అప్పటి వరకు చేసిన వేరు, ఇది ఎప్పుడు చేయలేదు. సో ఒకసారి ఇది కూడా చేద్దాం, నేను ప్రూవ్ చేసుకోగలను లేదు అని చెప్పేసి నేను ఇది ఒప్పుకోవడం జరిగింది. అండ్ వన్ మోర్ థింగ్, నా strength what I believe is comedy అనేది నాకు ఇష్టం. బేసిక్గా కామెడీ అనేది క్యా క్యారెక్టర్ ఎప్పుడైనా సరే ప్లే చేయడం నాకు ఇష్టం. సో ఇందులో ఈ మూవీలో ఈ మూడు క్యారెక్టర్స్లో డుండి అనే క్యారెక్టర్కి కామెడీ స్కోప్ ఎక్కువ ఉంది. సో దానికోసం ప్రయారిటీగా నేను ఈ క్యారెక్టర్ చూస్ చేసుకోవడం జరిగింది. అంటే ఇంకా మిగతావన్నీ నాకు కనిపించలేదు, కామెడీ చేయడం అదొకటే మాత్రం నేను టార్గెట్ చేసి చూస్ చేసుకున్నాను.
Okay, you wanted to prove to be an actor, good actor first.
Yeah, that's it, అంతే అండి.
Good.
Thank you.
మూవీలో. సో వాళ్ళు చేసేవన్నీ అట్లానే ఉంటాయి సినిమాలో. అండ్ వాళ్ళు కొంచెం మీడియం, వీళ్ళు కొంచెం డీసెంట్.
ఓకే.
సో ఇట్లా రకరకాలుగా ఉంటారు. సో అందుకే ఇందాక అన్నాను ఎవరు ఎవరి క్యారెక్టర్స్కి వాళ్ళు కనెక్ట్ అవుతారని చెప్పి.
ఓకే. మిత్ర గారు.
హలో అండి.
మీకు ఆహ్, 'బిగ్ బాస్' ద్వారా ఒక మంచి ఇమేజ్ ఉంది.
యాహ్!
ఆహ్, ఎమోషనల్ అమ్మాయి. తె- అంటే తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగు అమ్మాయి, తెలుగు వాళ్ళకి దగ్గరైన అమ్మాయిగా.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక స్క్రిప్ట్ వచ్చినప్పుడు మీ ఇనిషియల్ ఎక్స్‌ప్రెషన్ ఏంటి మీరు విన్నప్పుడు?
నేను నా పార్ట్‌ని మాత్రమే చూసుకున్నాను. మొత్తం మొత్తం కథ వినిన తర్వాత my first focus was నాకేం పాత్ర ఇస్తున్నారు. సో వాళ్ళు నాకు ఇచ్చేటప్పటికి నాకు న్యాయం చేశారు. నాకు ఇండియన్ గానే పెట్టారు. ఓకే. ప్రేమ మొదటి మొదటిగా స్టార్ట్ అయ్యేటప్పటికి ఎంత ముద్దుగా అనిపిస్తది. ఫోన్ చేయాలనిపిస్తది, మాట్లాడాలనిపిస్తది, కలవాలనిపిస్తది, ప్రేమించాలనిపిస్తది. ఆహ్, అది అది ఉంటే <laughs> Thank you. Thank you. So అంటే ఆ మొదటి ఫీలింగ్ ఎట్లా స్టమక్‌లో బటర్‌ఫ్లైస్ ఇస్తది, ఎంత హ్యాపీనెస్ ఇస్తది. అదంతా నేను I think ఆహ్, నేను అది అంతా రీలీవ్ చేశాను ఆ క్యారెక్టర్‌లో. So I feel he did justice to my character and నేను చాలా హ్యాపీగా చేశాను. Very very nicely. And ఆహ్, to be honest ఆహ్, నేను బేసికలీ క్లాసికల్ డాన్సర్‌ని. ఆ అవకాశం కూడా ఆయన ఆయన నాకు ఇచ్చేసారు. దట్ నువ్వు ఇది చేయగలుగుతావు అంటే ఇది చేసేయి. ఇది because మిగతా అన్నీ ఒక్కొక్క క్వాలిటీతో ఉన్నారు వాళ్ళు. సో నాకుండే quality he allowed me to establish.
All the best అండి.
Thank you.
Direct.